నీరు అనే ఒక చిన్ని నీటి బిందువు కథ. ఒకప్పుడు నీరు అనే చిన్న నీటి బిందువు, అదే అండి వాటర్ డ్రాప్, ప్రపంచాన్ని చూడాలని ఆశించి మేఘాల నుండి కిందికి జారుతూ తాను ఎక్కడ బాగా ఎదగలదో తెలుసుకోవడానికి విభిన్న స్థలాలు అన్వేషించాలని నిర్ణయించుకుంది. మొదట నీరు వేడెక్కిన లోహ ఉపరితలంపై వాలింది. వెంటనే ఆవిరై కొద్దిసేపట్లోనే పూర్తిగా కనిపించకుండా పోయింది. ఆ తరువాత ఒక తామర ఆకు మీద పడింది. ఈసారి అది మెరుస్తూ చిన్న ముత్యంలా గుండ్రంగా ఉండిపోయింది. చివరగా ఒక ఆల్చిప్ప నీరుని స్నేహపూర్వకంగా తనలోకి ఆహ్వానించింది. నీరు అంగీకరించింది. కొద్ది సమయం తర్వాత అది అందమైన ముత్యంగా మారి మెరుస్తూ ప్రకాశించింది. నీరు అప్పుడు తెలుసుకుంది ఏంటంటే, మనం ఎక్కడుంటామో, మన చుట్టూ ఎవరుంటారో అన్న దాన్ని బట్టి మన ఎదుగుదల ఉంటుంది. కథలోని నీతి: సరైన పరిసరాలు, సరైన వ్యక్తుల మధ్య ఉంటే మనం మన నిజమైన విలువను తెలుసుకొని ఉన్నత స్థాయికి ఎదగగలము.